ఫ్రెండ్స్, ఈ అబ్బాయి కంగారుగా ఈ ఆటో దగ్గరికి వచ్చి అన్న నన్ను వీపార్క్ దగ్గర దింపవా అని చెప్పి అంటే ఎక్కువ అని చెప్పి చెప్తాడు. అయితే ఇతను వెళ్తున్నప్పుడు నేను ఈరోజు ఎలాగైనా ఒక 2000 అయినా సంపాదించాలి అని మనసులో అనుకుంటూ ఉంటే ఈ అన్న ఏంటి వీపార్క్ దగ్గరికి తీసుకెళ్లకుండా ఎటు తీసుకెళ్తున్నాడు, వీళ్ళని చూస్తుంటే నన్ను కిడ్నాప్ చేసేలా ఉన్నాడు అని చెప్పి అన్న ఆపమన్నాను కదా ఆపు, వినబడట్లేదా నీకు అని చెప్పి ఆ అబ్బాయి ఆటోలో నుంచి దునికి పారిపోతూ ఉంటాడు. ఈ అబ్బాయి ఎందుకని నన్ను చూసి భయపడుతున్నాడా అని చెప్పి అతను చూస్తే బ్యాగ్ అక్కడే వదిలేసి ఉంటాడు. ఆ అబ్బాయి వెనకాల ఇతను పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ ఆ అబ్బాయి ఆగకుండా అతన్ని చూసి భయపడుతూ వెళ్తూ ఉంటాడు. అయితే ఇక్కడికి వచ్చి అన్న నన్ను ఇతను కిడ్నాప్ చేయబోతున్నాడు, కాస్త నన్ను కాపాడండి అన్న అంటే అతన్ని పట్టుకొని వీళ్ళు ఇష్టం ఉన్నట్టుగా కొడుతూ ఉంటారు. అతను వాళ్ళతో ఏదో చెప్దామని ప్రయత్నిస్తున్న వాళ్ళు వినకుండా బాగా కొట్టేసి వెళ్ళిపోతుంటారు. అతను గట్టిగా అరవడంతో వీళ్ళ ముగ్గురు వెనక్కి తిరుగుతారు. నేను ఆటో తోలే అతన్ని నీ బ్యాగ్ నా ఆటోలో మర్చిపోయావు, నాకు మాటలు రావు అని చెప్పి ఆ అబ్బాయికి బ్యాగ్ ఇస్తూ నేను అలాంటివన్నీ కాదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకే తొందరపడి ఎవరిపైనా చేయి చేసుకోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.